Hi hello friends, welcome back to our channel Andhra Paris Queen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి దీవాళీ రోజుదనమాట. సో నేను ఎవ్రీ వీడియో అయితే మీతో నేను షార్ట్స్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో దీవాళీ సెలబ్రేట్ మేము ఎలా చేసుకున్నాము, ఏంటి మా సందడి ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు అనమాట. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఫుల్ వీడియో అయితే చూడండి. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగుంటుంది వీడియో. ప్రీవియస్ వీడియోస్ కూడా ఎవరైనా నా ఇవి చూడని ఉంటే చూసి నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంకా నేనైతే ఇంకా పొట్టుపప్పు అయితే నానబెట్టాను కాదు, ఇంకా అవైతే కడిగేసుకొని ఇంకా గారెలకు అయితే ఇంకా పిండి అయితే గ్రైండర్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా గారెలకు వచ్చేసి మనం మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పిండి ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే గారెలు చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. అంతేకాదు నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను గారెలు చేసిన వీడియో అయితే మీతో అయితే నేను షేర్ అయితే చేసుకున్నాను ఒక టిప్. సో గారెలు మనం కొంచెం కచ్చాపచ్చ కాలిన తర్వాత తీసేసి అవి మరలా ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుంటే గారెలు చాలా క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా అయితే వస్తాయి. ఈ టిప్ ప్రతి ఒక్క లేడీకి అయితే యూజ్ అవుతుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ టిప్ యూజ్ చేసి గారెలు మీరు ఎప్పుడైనా చేసినప్పుడు ఈ టిప్ యూజ్ చేసి గారెలు చాలా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. అండ్ మీలో గారెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో నాకైతే గారెలు అంటే చాలా అంటే చాలా ఫేవరెట్. ఇంక గారెల్లోకి టొమాటో పచ్చడి ఉంటే ఇంకా అద్దరిపోతుంది కదా. ఇంకా నేను గారెల్లోకి వచ్చేసి టొమాటో పచ్చడి అయితే చేశాను.
ఫెస్టివల్ స్పెషల్ టిఫిన్ ఏదైనా ఉంది అంటే అది గారెలే కదా. సో గారెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి గారెలు ఫేవరెటే కాబట్టి గారెలు ఇష్టం అంటే చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. సో ఇంకా మేము ఈవినింగ్ వచ్చేసి ఇంకా దీవాళి రోజు ఇంకా దీపాలు అయితే వెలిగించాలి కాబట్టి ఇంకా ప్రమిదలు కావాలి కదా. ఇంకా ప్రమిదల కోసం అయితే ఇంకా బజార్కి అయితే వచ్చాము. ఇంకా ప్రమిదలు అయితే తీసుకున్నాము. ప్రమిదలు తీసుకున్న తర్వాత ఇంకా మాకు కావాల్సిన వెజిటేబుల్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా తీసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా తీసుకొచ్చిన ప్రమిదలు అయితే ఇలా వాటర్లో అయితే నానబెడుతున్నాం అనమాట. సో వాటర్లో నానబెట్టి కొంచెం క్లాత్తో, పొడి క్లాత్తో ఇలా తుడిచేసి గాలికి ఆరబెడితే ఏంటంటే మనం ఆయిల్ వేసిన వెంటనే అయితే ఈ ప్రమిదలు అయితే పీల్చుకోవన్నమాట. లేదంటే ఆయిల్ అయితే త్వరగా అయితే పీల్చేసుకుంటాయి కదా. సో ఒక్కొక్కరికి తెలియకపోవచ్చు. సో మనం దీపావళికి ప్రతి ఒక్క దీపావళికి మనం కొత్త ప్రమిదల్లోనే మనం దీపాలు అయితే వెలిగించాలన్నమాట. సో అలా కాకుండా ఒక్కొక్కరు అయితే పాత ప్రమిదల్లోనే వెలిగిస్తారనమాట. సో దీపావళి అంటేనే మన జీవితంలో కొత్త వెలుగులు రావాలి కాబట్టి సో దానికి గుర్తుగా మనం దీపావళికి మనం దీవా దీపాలు అయితే తెచ్చుకొని కొత్త దీపాలు వెలిగించుకుంటే చాలా అంటే చాలా మంచిది. సో ఇంకా మేము తెచ్చిన దీపాల ప్రమిదలు అయితే ఇంకా ఇలా అయితే ఇంకా కడిగి క్లాత్ అయితే తుడిచి ఎండలో అయితే ఆరబెట్టామన్నమాట. సో తొందరగానే అయితే ఆరిపోతాయి. సో కొత్త ప్రమిదలు కాబట్టి ఆయిల్ అయితే త్వరగా అయితే పీల్ చేసుకుంటాయి అన్నమాట. సో మనం డైరెక్ట్గా ఏంటంటే ఆయిల్ పోసేసి వెలిగించడం వల్ల. సో దీవాళీ రోజు ఏంటంటే విలేజెస్లో ఇంకా మనం ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడ అనేది మనం గుమ్మాల దగ్గర అలా పెట్టేసి ముగ్గులో కూడా పెట్టేసి ఆవు ఆవు పేడ మీద మనం ఈ ప్రమిదలు అయితే పెట్టి వెలిగిస్తామన్నమాట. సో అలా వెలిగించడం వల్ల చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో గోమాతలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఇంకా ఆవు పేడ అయితే పెట్టి ప్రమిదలు అయితే వెలిగిస్తారు. ఇప్పుడు టౌన్స్లో అయినా విలేజెస్లో అయినా ఎక్కడ ఆవులు ఉంటున్నాయి చెప్పండి. ఇంకా ఆవు పేడ అయితే లేదు కాబట్టి ఇంకా నేను నార్మల్గా అయితే వెలిగిద్దాము అని చెప్పేసి ఇంక ప్రమిదలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా పూజకు సంబంధించి ఒత్తులు, నువ్వుల నూనె, ఇంకా పచ్చకర్పూరం అయితే అయిపోయిందనమాట. ఇంకా అగరబత్తీలు కూడా అయిపోయినాయి అనమాట. సో ఇంకా పూజకు సంబంధించి ఇంక ఇవి కూడా అయితే తెచ్చుకున్నాను అనమాట ఒకసారి. సో ఇంకా deewali special వచ్చేసి ఇంకా గులాబ్ జామున్ ప్యాకెట్ అయితే తెచ్చానమాట. సో స్పెషల్ స్వీట్ ఏదైనా ఉంది అంటే దీవాళికి ఇంకా గులాబ్ జామే కదా. సో ఇంకా వెజిటేబుల్స్ కూడా తెచ్చుకున్నాను అన్నాను కదా. ఇంకా టొమాటో, పచ్చిమిర్చి, ములక్కాయ, కొంచెం కరివేపాకు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట ఇంకా మార్కెట్లో. సో ఇంకా వెజిటేబుల్స్ కూడా ఇంకా ఎటు వెళ్ళాను కదా, ఇంకా పనిలో పని అయిపోతుందని చెప్పేసి వెజిటేబుల్స్ కూడా తెచ్చుకున్నాను అనమాట. సో ఇంకా పండగ వారం ముందే ఇంకా మా అబ్బాయి చెవిలో జోరీగల్లే మోగుతూ ఉన్నాడండి. నాకు టపాసులు కావాలి, నాకు టపాసులు కావాలని చెప్పి ఇంకా తెచ్చిందాక మా ప్రాణం తీసేశాడనమాట. అటు మా అన్నయ్య దగ్గర తెప్పించుకున్నాడు, ఇటు మా వారి దగ్గర తెచ్చుకున్నాడు అనమాట. సో ఇద్దరికి జేబు అయితే ఖాళీ చేసేసాడనమాట. ఇద్దరి దగ్గర ఫైవ్ థౌజండ్ అయితే వదిలిచ్చేశాడు. సో ఇంకా పిల్లల ఆనందమే మన ఆనందం కాబట్టి ఇంకా ఇయర్లీ వన్సే కాబట్టి ఇంకా మా అన్నయ్య కూడా ఫెస్టివల్కి అయితే వచ్చాడనమాట. ఇంకా మా అన్నయ్య కూడా తీసుకువెళ్ళి ఇంకా బయటికి తీసుకువెళ్ళి మా అబ్బాయిని ఏవి కావాలో టపాసులు కొనుక్కొని తీసుకొచ్చాడనమాట. సో ఇంకా మా అన్నయ్య తెచ్చి అలా ఇచ్చి వెళ్ళిన తర్వాత మా వారు తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఇంకొకటే గోల అనమాట. ఇంకా నాకు టపాసులు తీసుకురా, టపాసులు తీసుకురా అని చెప్పేసి ఇంకా వెళ్ళి తెచ్చుకున్నాడనమాట. ఇంకా తీసుకొచ్చుకున్న తర్వాత వాడి ఆనందం అంతా ఇంత కాదనమాట. సో పిల్లలు ఇంకా అంతే కదండి, ఇంకా మనమైన చిన్నప్పుడు ఇంకా అంతే కాబట్టి ఇంకా వాడికి కావాల్సిన టపాసులు అన్నీ అయితే తెచ్చుకున్నాడనమాట. సో చిచ్చుబుడ్డులు, కాకర పువ్వొత్తులు, అగ్గిపెట్టెలు, పాంబిళ్ళలు, మతాబులు, ఇంకా గడ్డలు ఇలా ఉంటాయి కాబట్టి ఇంకా తాళ్ళు అన్నీ అయితే తీసుకొచ్చుకున్నాడనమాట. సో మనం చిన్నప్పుడు కొందాము అంటే అప్పుడు డబ్బులు ఉండవు కాబట్టి సో రేట్లు తక్కువే ఉన్నా కొనే స్టేజ్ అయితే కాదనమాట. సో ఇప్పుడు కొనే ఇదిలో ఉన్నా కానీ రేట్లు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి అనమాట. సో ఫుల్ అంటే ఫుల్ కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట, చాలా రేట్లు అయితే ఉన్నాయన్నమాట టపాసులు అయితే.
మా అబ్బాయిని చూస్తే.
చిన్నప్పుడు నేను చేసిన అల్లరంతా అయితే గుర్తుకు వస్తుంది. మా అమ్మ వాళ్ళతో కూడా నేను చిన్నప్పుడు కొత్త బట్టలు లేకపోయినా దీపావళి టపాసులు తేకపోయినా ఏడ్చి గగ్గోలు పెట్టి గోలగోల చేసేదాన్ని అనమాట. సో ఇంకా నా గోల భరించలేక మా అమ్మ మా నాన్న అయితే అప్పటికప్పుడు వెళ్ళి కొత్త బట్టలు తీసుకొని టపాసులు అయితే తీసుకువచ్చేవాళ్ళు. ఇంట్లో చిన్నవాళ్ళు ఎప్పుడైనా వైలెంట్, పెద్దవాళ్ళు ఎప్పుడు సైలెంటే కదా. సో నా వైలెంట్ అనేది మా అబ్బాయికి వచ్చినట్లుంది. మా పాప అయితే చాలా సైలెంట్ అనమాట, మా అన్నయ్యలాగా. సో ఇంకా అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంక బజార్ నుంచి తెచ్చినవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా దేవుడి పటాలు అయితే తుడుస్తున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే పసుపు నీళ్ళతో తుడిచేసి తర్వాత పొడి క్లాత్తో అయితే తుడిచేస్తున్నాను అనమాట. అలా తుడుచుకున్న తర్వాత గంధము కుంకుమతో బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. సో పటాలు వచ్చేసి మా పాప అయితే తుడుస్తుంది. ఇంకా ఫెస్టివల్ టైంలో అయితే మా పాప అయితే నాకు హెల్ప్ చేస్తుంది. నార్మల్ డేస్లో హెల్ప్ చేసినా చేయకుండా మనకి ఫెస్టివల్ డేస్లో ఏంటంటే హెల్ప్ చేస్తే మనకు కూడా వర్క్ ప్రెషర్ అనేది తగ్గుతుంది, పని కూడా కొంచెం తేలికగా అనిపిస్తుంది కదా. సో నేనేంటంటే నార్మల్ డేస్లో మా అమ్మకి అయితే అస్సలు హెల్ప్ చేసేదాన్ని. ఇంకా ఫెస్టివల్ డేస్ ఉంటే మాత్రం అస్సలు నేను ఇంకా హెల్ప్ అయితే చేసేదాన్ని కాదు. పాపం మా అమ్మ ఒక్కటే చేసుకునేదన్నమాట. సో యాజ్ ఎ పేరెంట్గా నేను మదర్ అయ్యాక నాకు అర్థమవుతుందన్నమాట, మా అమ్మ ఒక్కటే ఎలా చేసుకునేదా ఏంటా అనేది. సో ఏదైనా మనం అనుభవిస్తేనే తెలుస్తుంది కదా. సో మా అమ్మ అయితే ఇంకా ఒకటే చేసుకునేదన్నమాట. సో నేను ఒక్క హెల్ప్ కూడా చేసేదాన్ని కాదు. ఇంకా ఫుల్ రెడీ అయిపోయి ఇంకా ఆడుకుంటానికి వెళ్ళేదాన్ని అనమాట. సో నాతో పోలిస్తే మా పాప చాలా బెటర్ అనమాట. సో చాలా బాగా అర్థం చేసుకుంటుంది. నేను కూడా హెల్ప్ చేస్తాను మమ్మీ, ఏదన్నా పని ఉంటే చెప్పు అని చేస్తుందన్నమాట, చిన్నదే అయినా. సో ఇంకా మనం నార్మల్ డేస్లో చేసినా చేయకున్నా ఫెస్టివల్ డేస్లో మాత్రం హెల్ప్ చేయాలి. ఎంత నార్మల్ డేస్లో మనం వర్క్ చేసినా మనకి చేసినట్లు అనిపించదు. నా ఫెస్టివల్ డేస్లో ఏంటంటే మనకు వర్క్ బాగా ఎక్కువ అనిపిస్తుంది కదా. ఇంకా పూజ అది ఇంకా దీపాలు అవి నూనె వేసి వెలిగించామన్నమాట. ఇంకా deewali special వచ్చేసి ఇంకా నేను గులాబ్ జామున్ అయితే చేశానన్నమాట. సో ప్రతి ఒక్కరికి గులాబ్ జామున్ అంటే చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది కదా. సో నేను రెసిపీ అయితే షేర్ అయితే చేయలేదండి. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ టైం నేను మా మ్యారేజ్ డే అయితే వస్తుంది ఇంకా, సో ఆ రోజు అయితే నేను గులాబ్ జామున్ అయితే మీతో రెసిపీ అయితే షేర్ చేసుకుంటాను. సో ఇంకా టైం లేదు కదా, ఇంకా రెసిపీ అయితే నేను షేర్ చేయలేదన్నమాట. సో స్వీట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. సో ఎక్కడ అనేది మనకు ఉండలు ఉండలుగా లేకుండా పగలకుండా అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా నేను చేసిన నైవేద్యం ఇంకా దేవుడికి సమర్పించేసి ఇంకా దీవాళి రోజు పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. సో ఈ దీవాళి ప్రతి ఒక్కరి జీవితంలో మంచి వెలుగులు అయితే నింపాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఇంకా పూజ అయితే చేసుకున్న తర్వాత ఇంకా గడపల దగ్గర ఇంకా మనం గుమ్మాల దగ్గర కూడా ఇంకా నేను దీపాలు అయితే ఈ విధంగా అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా దీపాలు అవి పెట్టేసిన తర్వాత ఇంకా మేము రెడీ అయిపోయి ఇంకా కిందకైతే వచ్చి టపాసులు అయితే వెలిగించడం స్టార్ట్ చేసాము.
సో అదేంటో కానీ చిన్నప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ టపాసులు వెలిగిద్దామంటే ఇప్పుడు పెద్ద అయ్యాక ఇంట్రెస్ట్ అయితే నాకు పోయిందనమాట. సో పెద్ద అయ్యాక మనకి ఒక రెస్పాన్సిబిలిటీ అనేది మనకి ఏర్పడిన తర్వాత ఇంకా ఏటి మీద ఇంట్రెస్ట్ అయితే ఉండదు కదా. సో దీపావళి అంటేనే మనం నరకాసురుణ్ణి శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో వధించడం వల్ల జరిపారని అనుకుంటాం కదా. సో అదే కాదు, పద్నాలుగేళ్ళ వనవాసం పూర్తి చేసుకుని రావణుణ్ణి సంహరించి శ్రీరాముడు అయోధ్యకి తిరిగి వచ్చిన గు వచ్చినందుకు గుర్తుగా మనం ఈ పండుగ అయితే సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. సో శ్రీరాముణ్ణి స్వాగతం పలికేందుకు దీపాలు వెలిగించి మనం ఆహ్వానించడానికి ఈ దీవాళి అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. సో అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగును నింపడానికి ప్రతీకగా కూడా ఈ పండుగ అయితే జరుపుకుంటాము. అంతేకాదు దీపావళి రోజు లక్ష్మీదేవి పుట్టిందనమాట. సో అమావాస్య రోజు అయితే అమ్మవారు అయితే పుట్టింది. సో ఆమెని ఆహ్వానించడం కోసం మనం పూజ అయితే చేసుకొని దీపాలు అయితే వెలిగించుకొని అమ్మవారిని అలా ఆహ్వానించడం కోసం అయితే ఈ పండుగ అయితే చేసుకుంటాము. సో మా పండుగ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ దీపావళి. మా అబ్బాయి సందడి అయితే మాత్రం అంతా ఇంత కాదు. సో చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ అయితే చేశాడనమాట. సో ఫుల్ ఎంజాయ్ చేశారు మా పిల్లలిద్దరూ. మా పండుగ అయితే ఇలాగైతే జరిగింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ ఇంకా చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you for watching. Bye bye. Until then stay tuned guys.